Good morning.
Sir, పర్సనాలిటీకి చెక్కు సంబంధం లేదు. ఇప్పుడు కూడా సప్పట్లు కొట్టకపోతే లక్ష రాదు.
Good morning Vestige. నా పేరు మనీషా. మేము ఉండేది ఇక్కడ నాగోల్ నుంచి లోపలికి కొత్తుల్లాపూర్ విలేజ్. బిఫోర్ వెస్టీజ్ ఒక డిగ్రీ స్టూడెంట్. యాజ్ ఎ స్టూడెంట్ గా ఒక 2.5 ఇయర్స్ బ్యాక్, 2.5 సంవత్సరాల కింద ఈ ప్లాట్ఫామ్ కి పరిచయం అయినా. నన్ను ఈ ప్లాట్ఫామ్ కి పరిచయం చేసింది ఎంపీఎస్ నుండి జ్యోతి మేడం. ఇంత సక్సెస్ఫుల్ గా నేను ముందుకు వెళ్తున్నా అంటే BP madam, Pandi sir, total MSR associates ఒక్కసారి గ్రాండ్ అప్లాస్. ఈ రోజు మీటింగ్ కొంతమంది వచ్చారు కదా, వచ్చిరా రాలేరా? పిలవగానే వచ్చిరా, సతాయించిరా? చాలా సతాయించిరా, అవునా కదా? నేను చూస్తే చిన్న ఉన్నా పెద్దవనా? చాలా చిన్న ఉన్నా మీ అందరికంటే హాల్లో, అవునా కదా? నేను కూడా ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి కూర్చోడానికి ఒక 8 నెలలు టైం తీసుకున్నా, 8 మంత్స్ టైం తీసుకున్నా. 8 మంత్స్ తర్వాత 9 నెలల ఇట్లాంటి ఒక మీటింగ్ లో కూర్చున్నా. నా అదృష్టం కొద్దీ ఇప్పుడు వచ్చే గురుగారు మీటింగ్ నేను కూడా ఆ రోజు అటెండ్ అయింది ఇబ్రాహీంపట్నంలో. అటెండ్ అయిన తర్వాత 2 అవర్స్ సెషన్ అయిన తర్వాత ఫస్ట్ నేను వచ్చింది ఇంత చిన్న ఏజ్లో నాకు రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు అనేవి ఏమి ఉండవు కాబట్టి డబ్బు కోసం రాలేదు, ఓన్లీ హెల్త్ కోసం వచ్చిన. మా అమ్మ బాగుంటే చాలు అనుకొని వచ్చిన. అట్లా హెల్త్ తీసుకున్నా. దాంతో పాటు ఇట్లాంటి మోర్ మీటింగ్స్ అటెండ్ అయ్యి సక్సెస్ అయిన లీడర్స్ తో చిన్న నేను జర్నీ చేసుకుంటూ పోతే ఇందులో డబ్బులు ఉన్నాయని అర్థమైంది. యాజ్ ఎ స్టూడెంట్ గా డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఏ జాబ్ చేసినా ఒక 10-15 వేలు ఇస్తారు, మా అంటే ఒక 20,000 ఇస్తుండొచ్చు, అంతకంటే ఇన్కమ్ అయితే ఎక్కువ ఉండదు. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ లో ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి వస్తున్నప్పుడు మళ్ళీ నేను ఆ రూట్ లో పోయి సాధించేది ఏమి ఉండదు. ఈ రూట్ లో పోతే వీళ్ళతో పాటు నేను వస్తే నేను కూడా ఇందులో సక్సెస్ అవ్వచ్చు అని గుట్టిగా బిలీవ్ చేసి నా అప్లైన్స్ ఏదైతే చెప్తారో దాన్ని ఫాలో అవ్వకుంటూ వెళ్తే నా ఫస్ట్ అంటే నేను నా వరకు నేను కొనుక్కున్నప్పుడు ఒక 90 రూపాయలు వచ్చింది. నేను మొన్ననే వచ్చిన ఇన్కమ్ ఎంత అంటే 1,00,1404 రూపాయలు. అంటే ఇంత చిన్న ఏజ్ లో నాకే ఒక అవకాశం అనేది దిక్కు లేదు, నాకే వస్తా రాదని తెలియదు బయట సొసైటీలో. అట్లా మీ అందరికీ తెలుసు ఆపర్చునిటీస్ అనేటివి లేదు అని. ఒకవేళ ఇంత చిన్న ఏజ్లో బయట నేను పోతే జాబ్ చేసి ఒక 10-15 వేల కెపాసిటీ, అట్లాంటిది ఈ రోజు నేను లక్ష పైగా ఇన్కమ్ తీసుకుంటూ నా అండర్ లో 3,000 నుంచి 45,000 తీసుకున్న వాళ్ళు 40 మెంబర్స్ ఇన్కమ్.
వావ్!
ఇట్లా ఒక 40 మందికి ఇన్కమ్ తీసుకుంటే ఈ రోజు నేను ఇన్కమ్ తీసుకుంటున్నా. ఇంకొకటి, ఇప్పటి వరకు నేను వెస్టీజ్కి వచ్చి సంపాదించిన ఇన్కమ్ ఎంత అంటే 17,67,000 తీసుకున్నా స్టిల్ now ఇప్పటి వరకు.
వావ్!
2025 డిసెంబర్ కి పర్ మంత్ 4 లక్షలు తీసుకొని వర్క్ చేసిన. Thank you, wish well.
మాటలు లేవు ఇక.
Stalin.